సిద్బాబు కోసం ఒక స్పెషల్ రెసిపీ అన్నట్టు. స్పెషల్ అంటే మేబీ అంత స్పెషల్ కాకపోవచ్చు, కానీ ఇది చికెన్ కాబట్టి స్పెషల్. మేము తెచ్చుకున్న అంటే మేము ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా వాడికి కూడా కొంచెం ఒక కొన్ని పీసెస్ పక్కన పెట్టేసి వాడికి ఒక చిన్న రెసిపీ చికెన్ పలావ్ లాగా చేస్తాను నేను. దీన్ని మేము ఎట్లా చేస్తామని షార్ట్స్ లో పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఒక తొమ్మిది లక్షల మంది ఏమో చూసింది అన్నట్టు. సో సరే మరి డీటెయిల్ గా పెట్టేద్దామని జస్ట్ చిన్నగా ట్రై చేస్తున్నా. నచ్చితే కనుక వీడియో మొత్తం చూసేయండి. ఓకే, ఫస్ట్ దా ఇందులో నుండి ఒక రెండు మూడు మెత్తడి పీసెస్ తీసుకుందాం. దీంతో చిన్న చిన్న పీసెస్ చేసి సేమ్ మన కూర ఎట్లా వండుకుంటారో అట్లనే వండుతా.
నేను ఇక్కడ ఒక త్రీ పీసెస్ తీసుకున్నా, అంటే చాలా మెత్తవి అన్నట్టు, అంటే కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటది కదా. సో ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి దీన్ని ప్రెషర్ కుక్ చేస్తా అన్నట్టు. సో దానికన్నా ముందు దాంట్లో వేయడానికి మన గ్రీన్స్ ఉంటాయి కదా, అంటే కొత్తిమీర కానీ పుదీనా కానీ మంచిగా వాష్ చేసుకొని తర్వాత దానికి ఒక అరగంట ముందే నానబెట్టుకున్న బియ్యము. అయితే వీడికి మిరపకాయ ఇంకా పూర్తిగా వేయట్లేదు, అందుకే ఒక్క ఇంచు మాత్రమే తీసుకున్నా. అండ్ ఉల్లిగడ్డలు ఇవన్నీ కలిపి కూడా స్టార్ట్ చేసుకుందాం ప్రాసెస్ని. ఇంకా ఫస్ట్ కుక్కర్ పెట్టుకుని అందులో నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం నెయ్యి ప్రిఫర్ చేస్తున్నా. సో ఆ నెయ్యిలో ఫస్ట్ అది కాగానే ఆ ఉల్లిగడ్డలు వేయించి ఫస్ట్ వేయించుకున్నాక ఇప్పుడు మన మిరపకాయ అది కూడా గోలినాక ఎల్లిపాయలు, ఇంకా దాంతోపాటు చికెన్. ఇప్పుడు చికెన్ కొంచెం మంచిగా ఫ్రై చేసుకుందాము, ఎందుకంటే కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తూ ఉంటది. చికెన్ కూడా మంచిగా వేగినాక మన గ్రీన్స్ అన్ని పుదీనా కానీ కొత్తిమీర కానీ అవన్నీ వేసి దాంతోపాటు పసుపు కూడా యాడ్ చేసి కొంచెం వేగినాక ఇప్పుడు మన రైస్ ఉంటది కదా నానబెట్టుకున్న రైస్, ఆ రైస్ని డైరెక్ట్ వాటర్ లేకుండా వేసేస్తున్నా. ఎందుకంటే ఇవి కూడా అంటే ఒకసారి వేయించితే మంచి టేస్ట్ వస్తది అని అట్లా చేస్తున్నా. మీకు ఒకవేళ ఇష్టం లేదంటే ఫస్ట్ ఆ వాటర్ పోసుకొని నెక్స్ట్ బియ్యం వేసుకోవచ్చు, అది మీ ఇష్టం ఇంకా. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయినాయి అనిపించినాక అందులో చాలా తక్కువ సాల్ట్ వేసి అందులో దానికి సరిపడా నీళ్ళు, అంటే నేనైతే చికెన్ మునిగేదాకా పోసుకున్నా. సో మీకు మీకు ఐడియా ఉంటే కనుక మీరు అట్లా చేసుకోండి. ఇంకొక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చినాయి అంటే మన చికెన్ కాస్త మంచిగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మన వేడి వేడి చికెన్ పులావ్ కాస్త రెడీ అయిపోయింది. ఇప్పుడు సిద్ధుబాబుకి పెట్టడమే ఆలస్యం. అయితే వాడికి పెట్టే కన్నా ముందు నేను ఒక్కసారి టేస్ట్ చేస్తే దాన్ని ఎట్లా ఉన్నది అన్నది. సో నేను టేస్ట్ చేసినంత వరకు అయితే సరిపోయింది. అంటే ఉప్పు కారం వాడికి వాడి ఎంత తింటాడు అన్నది నాకు తెలుసు కాబట్టి వాడి టేస్ట్కి తగ్గట్టు అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా వాడు ఒకసారి లేసినాక తినిపించడమే ఆలస్యం. చూడండి ఎంత సాఫ్ట్గా బాయిల్ అయిపోయిందో, ఈజీగా తినేయచ్చు. అండ్ పిల్లలకి ట్రై చేయాలనిపిస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. మా సిద్ధ అయితే మంచిగా తినేస్తాడు. సో ఒకవేళ ఈ రెసిపీని ఇంకా చదువుకుంటూ డీటెయిల్గా చేస్తాము అని అంటే నేను కమెంట్ బాక్స్లో పిన్ చేస్తా ఈ రెసిపీ అంతా కూడా, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇంకా రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.